సో ఇవాళ మన మార్నింగ్ న్యూస్ కి గెస్ట్ గా వచ్చినటువంటి వ్యక్తి ఎందుకోసం చెప్పాలంటే ఈయన కోసం పర్టికులర్ గా నేను చెప్పాలి. నాకు కూడా చాలా ఇష్టం సోదరుడు తెలంగాణ సంపత్. ఈ పేరు తెలియని వాళ్ళు నాకు తెలిసి ఈ రాష్ట్రంలో ఎవరు ఉండరు. ఎందుకోసం అంటే ఇంత చిన్న వయసులో ఇంత చిన్న వయసులో కేసీఆర్ పక్కన చూస్తుంటే మనం కేసీఆర్ పక్కన చూస్తుంటే జై తెలంగాణ అనే నినాదాలు ఇస్తా ఉంటే పేపర్లలో వాటిలల్లో చూస్తూ ఉంటుంటే. సంపత్ భాయ్ కమన్ welcome,
అన్న బాగున్నారన్న?
సూపర్. తెలంగాణ సంపత్ మీ అందరికీ పరి పరిచయము, నాకు కూడా చాలా పరిచయము. ఏ రోజైతే తెలంగాణ కావాలని చెప్పి కేసీఆర్ బయలుదేరిండో ఆ రోజు నుంచి ఆయన పక్కనే, అప్పుడు చిన్న పసిగుడ్డు, ఎంత ఉంటావు అప్పుడు వయసు నీది?
మూడో తరగతిలో ఉన్నా.
మూడో తరగతిలో ఉన్నావు. మూడో తరగతిలో అసలు నీకు ఎట్లా అనిపించింది కదా?
అంటే తెలంగాణ ఉద్యమంలో నేను థర్డ్ క్లాస్ చదువుతున్నా. మమ్మీ డాడీ చిన్నప్పుడే చనిపోయారు. మమ్మీ డాడీ చిన్న ఉన్నప్పుడు చనిపోతే థర్డ్ క్లాస్లో జాయిన్ చేస్తే తెలంగాణ బంద్ పిలుపు వచ్చింది రెండు వేల ఐదులో. తెలంగాణ బంద్ పిలుపు వస్తే వాళ్ళతో పాటు నేను జై తెలంగాణ అనుకుంటూ పోతే అప్పుడు ఇద్దరు ముగ్గురు మంత్రులు వచ్చారు. ఇక కార్ మీద ఎక్కే వరకు నేను అన్ని టీవీ ఛానళ్ళలో వైరల్ అయింది అది. దాంతో అప్పుడు కేసీఆర్ గారు పిలిపించుకోరు, మధుసూదన్ చారి గారి ద్వారా నేను బయటకు వెళ్ళినా. తర్వాత ఇక ఈటల రాజేందర్ అన్నతో పాటు ఉన్నా.
కానీ అమ్మా నాన్న లేకున్నా, అంటే అమ్మా నాన్నలు ఉన్న వాళ్ళకి కూడా ఐడియా రాదు అట్లా. అంటే ఇంట్లో అన్ని చెప్పిన వాళ్ళకి కూడా అరే మనకు తెలంగాణ కావాలి, తెలంగాణ వస్తే బాగుంటది, తెలంగాణ వస్తే మనం బాగుపడతామని చెప్పిన వాళ్ళు కూడా లేని పరిస్థితులలో నీకు అది అంటే ఆ టైంలో గమ్మత్ అనిపించిందా, లేకపోతే నిజంగా నీకు కూడా ఏదైనా కాజ్ అనిపించిందా?
అంటే అదొక ఉద్యమం మూమెంట్, అది తెలంగాణ ఉద్యమం మూవే ఒక ఉవ్వెత్తున బగ్గుమంటుంది. అలాంటి తరుణంలో మన నీళ్లు మనకు రావాలి, మన ఉద్యోగాలు మనకు రావాలి, మన రాష్ట్రం మనకు రావాలి. ఇలా వంద శాతంలో తొంభై శాతం ఆంధ్రాకు పోతున్నాయి, పది శాతం మాత్రమే తెలంగాణకు వాటా తగ్గుతుంది. ఏ వాట వచ్చిన నీళ్ళ నీళ్ళ విషయంలోనే కానీ, ఉద్యోగుల విషయంలోనే కానీ, అట్లా కరెంటు విద్యుత్ విషయంలోనే కానీ ఇన్ని విధాలుగా తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఎందుకు మన రాష్ట్రం రావద్దు అనుకుంటే మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల బతుకులు మారుతాయి అనుకుంటే కూడా మారలే. అంటే ఒక తెలంగాణ కోసం కొట్లాడినాం మేము, కొట్లాడి ఆ తరుణం కోసం అంత ఉద్యమం చేసినాం కాబట్టి ఇలా ఎక్కడ పోయిన తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉమ్మడి పది జిల్లాలలో ఒక వంద నియోజకవర్గాలలో నన్ను గుర్తుపట్టని వాళ్ళు ఉంటారు ప్రతి ఒక్కరు.
ఇప్పుడు దశాబ్ద కాలం అవుతుంది మనకు తెలంగాణ వచ్చి పదేళ్ళు అవుతుంది. పదేళ్ళల్లా ఏమన్నా మారిందా అంటే,
ఎక్కడ వేసినా గొంగడికి అక్కడనే ఉన్నది.
ఇగో నేను ఇందాక చూస్తే మీ ఫోటోలు చూసాను నేను, కేసీఆర్ పక్కన కండువా కప్పుకున్నది చూసాను నేను, దేంట్లో ఉన్నట్టుంది.
అంటే తెలంగాణ నేను నేను కేసీఆర్ ఒక స్వార్థం కోసం రాలే, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలి, ఇలా సబ్బండ వర్గాలు ఏకం కావాలి, తెలంగాణ మొత్తం ఒక ఉద్యమాన్ని తీసుకురావాలంటే ఆ రోజులో స్టాండ్ విత్ లీడర్ లేడు, ఆ రోజులో ఒక ఉద్యమాన్ని నడిపే నాయకుడు లేడు. ఇక కేసీఆర్ గారు ముందడుగు వేసిండు, వారి ఆధ్వర్యంలో ముందు అందరూ వేసారు. అంటే వారు ఒక్కరే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రం రావడం కోసం ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం కోసం చనిపోయిన పన్నెండు వందల మంది విద్యార్థుల ప్రాణాలు ఉన్నాయి ఈ గడ్డ రక్తంలో, ఈ మట్టిలో వాళ్ళ ప్రాణాలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రం కోసం పన్నెండు యూనివర్సిటీలో main Kakatiya university, Osman university విద్యార్థుల పోరాటం ఉన్నది. ఇందులో జర్నలిస్టు సంఘాల పాత్ర ఉన్నది, కుల సంఘాల పాత్ర ఉన్నది, జేఏసీ పాత్ర ఉన్నది.
అరే యూనివర్సిటీలు అంటే నాకు ప్రశ్న గుర్తొచ్చింది సంపత్ భాయ్. ఇప్పుడు కేటీఆర్ అన్నాడు నిన్న ఎమ్మెల్సీ ఎన్నికల నేపథ్యంలో ఏమంటాడంటే బిట్స్ పిలాని వర్సెస్ పల్లి బఠానీ అన్నాడు. అంటే పల్లి బఠానీ గాళ్ళ అని ఒక ఆ ఉద్దేశం వచ్చినట్టు మాట్లాడు ఈ యూనివర్సిటీల గురించి. సో మరి ఏమనిపించింది మరి మీకు?
అంటే యూనివర్సిటీ గురించి కేటీఆర్ గారు ఏం మాట్లాడినా నేను కూడా వినలేదు వాస్తవానికి. ఎందుకంటే అది
అంటే పోటీ తీన్మార్ మల్లన్న ఉన్నాడు అని,
తీన్మార్ మల్లన్న వర్సెస్ రాకేష్ రెడ్డికి మధ్యలో జరిగింది. వాస్తవాన్ని మేమేమనుకున్నామంటే భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని మేమే అనుకుంటున్నాం. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు నాయకులను పోలిక చూస్తే రాకేష్ రెడ్డి గారు వ్యక్తిగతంగా మంచి మనిషి కావచ్చు, కానీ కానీ తెలంగాణ ఆత్మగౌరవం మీద దాడి చేసిన బీఆర్ఎస్ పార్టీలకే పోయింది కదా. ఎలా మేము ఏదో కా ఇంకో వేరే పార్టీలో పోతే సంతోషించేటోళ్ళం, కానీ ఏ పార్టీని అయితే నువ్వు ఏదైతే పింక్ కలర్ పింక్ డ్రెస్ అన్నావు ఆ పార్టీలకే పోయింది కదా.
ఈడ పింక్ కండువా ఉంది మీకు కూడా, అదే ఆ పాతదే, ఇప్పుడు అంటలేను, ఇది చాలా చిన్నప్పుడు కనపడతా ఉంది అదే అదే అంటే ఈ పింక్ ఏంది, ఈ పింక్ స్టోరీ ఏంది అప్పుడు మరి?
అది పాత ఫోటో. ఇది రీసెంట్ ఫోటో. అంటే నేను చెప్పినా కదా, తెలంగాణ ఉద్యమంలో ఒక ఒక పార్టీని ఎంచుకున్నాం. గతంలో తెలంగాణ ఉద్యమం ఎక్కడ పోయినా నేను బాలల సంఘం అధ్యక్షునిగా పనిచేసిన, పార్టీలో బాలల సంఘానికి అధ్యక్షునిగా పనిచేసిన.
ఎంతమంది పాల్గొన్నారు అప్పుడు ఉద్యమంలో మీతో పాటు బాలల సంఘంలో?
నీకు వందలాది మంది వచ్చిరు.
పిల్లలు వచ్చి రాని అంటే
రైలు రోకో ప్రత్యక్ష సాక్ష్యం గౌరవనీయులు గౌరవ గవర్నరు బండారు దత్తాత్రేయ గారు లైవ్ లో చూసిండు, మాజీ శాసనసభ్యులు ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ లైవ్ లో చూసి. ఇక మాకు అండగా నిలబడి చేదోడు వాదన నిలబడ్డదంటే ఈటల రాజేందర్ అన్న. వాస్తవానికి నేను బాలలకుల జైల్లో మూడు నెలలు ఉంటే మాకు మమ్మల్ని ఆదుకున్న నాయకులు లేడు, ఈటల రాజేందర్ గారు ఒకరే వచ్చిండు. కేసీఆర్ రాలే, కేటీఆర్ రాలే, కవిత రాలే, హరీష్ రావు రాలే, సంతోష్ రావు రాలే. మమ్మల్ని ఆదుకున్న నాయకుడు ఈటల రాజేందర్ అన్న వచ్చిండు. వారితో పాటు నేను ఇలా భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినా.
ఇంకో గొప్ప విషయం ఏంటిదంటే అప్పటి హోంమంత్రి కార్ పైన ఒక చిన్న పని చేసిండు ఈయన. చిన్న పనా పెద్ద పనా నువ్వే చెప్పాలి ఇక ప్రజలకు ఒకసారి.
ఎందుకోసం చేసిరు, ఎవరు చేపించిర్రు,
చేపించుడు ఉండదన్న. తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం మనకున్న
కొట్లాడు వేరు, మీరు చేసిన పని చెప్పండి.
అది ఎందుకంటే వారు మంత్రి పదవులలో ఉన్నారు, వాళ్ళ వాళ్ళ ఆత్మగౌరవాన్ని కూడా కించపరిచారు.
ఎవరు ఎక్కించారు కారు మీదకి మిమ్మల్ని?
మేమే ఎక్కినా, నేనే ఎక్కినా, నేనే ఎక్కినా చెప్తున్నా కదా.
నువ్వే ఎక్కినావా?
తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజుల్లో ఇలా కోడి కుకురుకు అంటూ ఇలా ప్రజల్ని ఎట్లా నిద్ర లేపుతుందో, తెలంగాణ సమాజం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం కోడై కుకురుకు అంటూ తెలంగాణ సమాజాన్ని నా వయసులో మేల్కొడపంలో ఆ చరిత్ర, ఆ గౌరవం నాకే దక్కిందని నేను భావిస్తున్నాను.
ఓకే, ఇది ఒకసారి ఈ వార్త చూద్దామన్నా. ఇగో సంపత్ భాయ్, కవితకు బెయిల్ ఇవ్వద్దు, సాక్షులను బెదిరించారు, ఆధారాలను ధ్వంసం చేశారు, లిక్కర్ స్కామ్ లో ఆమెనే కింగ్ పిన్, ఢిల్లీ హైకోర్టులో ఈడీ సిబిఐ వాదనలు, ఇది అక్రమ అరెస్ట్ అని కవిత లాయర్ అంటా ఉన్నాడు. ముగిసిన వాదనలు, తీర్పు రిజర్వ్ రిజర్వ్ లో చేసి పెట్టిండ్రు. సో కవితకు బెయిల్ ఇయ్యొద్దని చెప్తా ఉన్నారు ఇప్పటికి కూడా ఈడీ సిబిఐ కోర్టులు ఇప్పటికి కూడా కవితకు బెయిల్ ఇయ్యొద్దని చెప్తా ఉన్నారు. ఇది bjp అక్రమ అరెస్ట్ అని అంటా ఉన్నారు. ప్రజలకు మీరు bjp నాయకుడిగా చెప్పాలి, అక్రమమా సక్రమమా? ఎందుకంటే వేట కుక్కల లెక్క వాడి ఈడీ సిబిఐ IT ఈ మూడింటిని ప్రతిపక్షాల మీద ఉసుగొలుపుతున్న నరేంద్ర మోదీ అని చెప్తా ఉన్నారు.
అంటే ఈడీ దర్యా దర్యాప్తు సంస్థ అనేది ఒక స్వాతంత్ర సంస్థ. అది
స్వతంత్ర స్వతంత్ర ప్రతిపత్తి ఉంటుంది దానికి.
ఒక ఒక పార్టీకో, ఒక నాయకునికో, ఒక లీడర్కో ఒత్తాసు పలకది.
అట్లా పనిచేస్తే మంచిదే కానీ అట్లా చేయట్లేదు అనేది బాధ.
ఎందుకు లేదు? ఎలా నేను ఒక సందర్భం చెప్తా బ్రదర్. కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మన జనరల్ ఎన్నికలలో మరికుక్ అనే గ్రామం ఉంటుంది. పోలీసులను వెనకట దొర ఎట్లా వస్తాడు, రాజు వెనకటి కాలం అట్టొకరు ఇటొకరు ఎవడన్నా హాస్పిటల్ పోవాలన్నా కానీ అంబులెన్స్ కేసీఆర్ అటు పోయేదాకా అంబులెన్స్ని బయటికి రానిచ్చేటోళ్ళు కాదు, అంత హీనంగా చూసింది. కానీ అలా కవిత గారు చేసిన పని ఏమన్నా మంచిగా ఉందా? తెలంగాణ బతుకమ్మ అని పేరు చెప్పి తెలంగాణ ఆడబిడ్డల ఆత్మగౌరవం ఉంటుందని చెప్పి తీసుకుపోయి ఏం దందా చేసినావు? లిక్కర్ స్కామ్ అంటే దాని గురించి మాట్లాడొద్దు కానీ ఆ విషయం గురించి మాట్లాడొద్దు కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు చెప్తున్నా. మేము నేను చెప్తున్నా కదా, రే కే నరేంద్ర మోడీ గారు చెప్తాను, ఓ పార్టీ చెప్తాను, అరెస్ట్ చేయలే. ఈడీ సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా సాక్ష్యాధారాలతోనే. మీరు అట్లా అనుకుంటే భారతీయ జనతా పార్టీకి సింపతి రావాలనుకుంటే ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందర అరెస్ట్ చేయించేటోళ్ళు కదా, వీళ్ళ మాట వింటే అది తప్పు మాట అది. ఎందుకంటే కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేయడంలో పార్టీ నరేంద్ర మోడీ గారి పాత్ర ఉందన్నది పచ్చి అబద్ధం.
ఎప్పుడు వస్తుంది బయటకు మరి? అదనే చెప్తారా?
నాకైతే తెలుస్తుంది అన్న, న్యాయస్థానం చెప్తుంది. మనం ఏమన్నా
బయటకే రానియద్దని చెప్తారు ప్రజలు, అందుకంటారు.
తెలంగాణ సమాజం అంతా కోరుకుంటది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో పదేళ్ళు పరిపాలించినట్టు కేసీఆర్ ఎట్లనైతే తెలంగాణ ఉద్యమకారుల మీద కక్ష పెట్టిండో ఆ ఉసురు ఇప్పుడు తాకింది. ఆ రూపంలో ఉసురు ఇప్పుడు తాకింది.
ఇప్పుడన్నా బుద్ధి వచ్చి ఉంటుందా ఆ కుటుంబానికి?
ఇక రా- వచ్చిందో రాలేదో నాకు ఇంతవరకు తెలియదు.
రెండు నెలల చిప్పకూడదు తినబట్టి.
ఇలా కేసీఆర్కి ఆ ఉసురు తాకింది. ఎస్, నేను అడుగుతున్నా కదా, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ కోసం చనిపోయినట్టు ఒక శ్రీకాంత చారిని పరామర్శించినవా? తెలంగాణ కోసం చనిపోయినట్టు ఒక సుమన్ సుమన్ నాయక్ని పరామర్ సుమన్ అన్నను పరామర్శించినవా? సువర్ణను పరామర్శించినవా? యాదిరెడ్డిని పరామర్శించినవా? ఒక వేణుగోపాల్ రెడ్డిని పరామర్శించినవా? ఒక సిరిపురం యాదయ్యని ప- పరామర్శించినవా? పోలీస్ కృష్ణయ్య కుటుంబం దగ్గరికి పోయి కనీసం నివాళులర్పించినవా అని అడుగుతున్నా కేసీఆర్ గారిని. ఇలా తెలంగాణ సమాజం నీకు ఎందుకు కొట్టాలి? ఇలా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్టిన అన్నట్టు ఒక ఈటల రాజేందర్, టైగర్ నరేంద్ర గారి మొదలు పెడితే ఈటల రాజేందర్ అన్న వారు నాలాంటి వారి వరకు నువ్వు అనగదొక్కే ప్రయత్నం చేసినావు తప్ప ఏ రోజు నువ్వు హక్కున చేసుకున్న పాపాలు లేవని నేను తెలియజేస్తున్నా. ఇంకోటి అడుగుతున్నా, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్రంలో మన నీళ్లు, మన నిధులు, మన ఉద్యోగాలు మనకు రావాలనుకున్నావు కదా. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం మందును మద్యాన్ని ఏరులై పారించినావు, నిధులు నీ ఇంటికి మలిపించుకున్నావు, నీ యమకాలు నీ ఇంటిలో పంపించుకున్నావు తప్ప తెలంగాణ రాష్ట్రం వచ్చినాక ఇలా అయ్యో రామచంద్ర అనుకుంటా ఒక్కొక్క యువకుడు ఇలా ఉరితాడుకు వేలాడిందంటే ఎవరు దానికి కారణం? ఇలా కేసీఆర్ గారు కాదా? నేను అడుగుతున్నది అదే ప్రశ్న అడుగుతున్నా. ఇలా తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ నిన్ను తెలంగాణ రాష్ట్రంలో నిన్ను ఎవరైతే వ్యతిరేకించిన ఉద్యమ ద్రోహులను కదా నీ ఎమ్మడ పెట్టుకున్నది. ఎవరు తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎవరు సత్యవతి రాథోడ్, ఎవరు ఎర్రబెల్లి దయాకర్ రావు, ఎవరు ఎవరు మైనంపల్లి హనుమంతరావు ఉండే, ఎవరు నీకు దానం నాగేందర్ ఉండే, ఇంతమంది ఉద్యమ ద్రోహులను పెట్టుకున్నవే అయ్యాల నీకు కనబడదా? కేసీఆర్ గారికి ఎట్లయినా తెలంగాణ సమాజం కరుణ వాత పెట్టిర్రు.
ఓకే, ఇవాళ మరి ఈ ఈ వార్త చూడండి ఒకసారి. ఈ రోజు ఈ చిహ్నం గురించి, పాట గురించి ఇదంతా లొల్లి. తెలంగాణ ఉద్యమకారుడిగా, బాలల హక్కుల సంఘం అధ్యక్షుడిగా ఈ రోజు నువ్వు ఇలా bjp లో ఉన్నావు కదా, మరి బీఆర్ఎస్ చేసిన దాన్ని మాట్లాడను. మరి ఇలా కాంగ్రెస్ ఏం చేస్తుందంటే ఆ పాటకి ఒక ఆంధ్ర మ్యూజిక్ డైరెక్టర్ పెట్టుకున్నారని ఒక పెద్ద వివాదం నడుస్తా ఉంది, విపరీతంగా చర్చలు నడుస్తా ఉన్నాయి. సో ఇది ఒకసారి చూడండి. మరి చిహ్నం గురించి, పాట గురించి ఇలా ఈ జూన్ రెండో తారీఖు నాడు మరి ఆ రోజు ఆవిష్కరిస్తే మరి దీన్ని భరిస్తారా, ఒప్పుకుంటారా సమాజం? ఏం జరుగుతుంది అసలు ఇక్కడ?
నేను రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, పాపం అందెశ్రీ గారు మాయమైపోతున్నవా మనిషి అన్నవాడు అని ఒక పాట పట్టింది, మానవత్వం లేని దానికి నేను వారిని ఎగిపోయిస్తా.
అందెశ్రీ అన్న మాట విన్నావా?
కానీ అందెశ్రీ గారు నేను మాట్లాడడం, వారు ఒక ఏజ్ ఎక్కువ మాట్లాడినా లేకపోతే ఎందుకంత ఆయన పెద్ద అయినా నేను కూడా అనాల్సిన, నేను అనే వయసు కాదు నాది, నేనంత అది కాదు. కానీ ఈ తెలంగాణ గడ్డ మీద, ఈ మట్టి తల్లి ఈ మట్టి తల్లి నేల మీద, ఈ తెలంగాణ సమాజంలో చిన్న చిన్న సినిమాలను పోతుంటే అనేక సినిమాలు దానికి వచ్చినాయి. బలగం లాంటి సినిమాలే కానీ అట్లా పోతున్న అనేక సినిమాలు వచ్చినాయి. శరపంజరం మూవీ, శరపంజరం సినిమా లాంటి అనేక సినిమాలు వచ్చినాయి. తెలంగాణ గడ్డ మీద సంగీత దర్శకులు బతికే ఉన్నారు, ఇంకేం పోలే. అలాంటి బిడ్డలకు అవకాశం మొదలుపెట్టి ఎక్కడో ఎక్కడో ఆంధ్ర ప్రాంతంలోకి ఇవ్వాల్సిన అవసరమేముంది? ఉన్నారు కదా వందే మాతరం శ్రీనివాస్, ఉన్నారు కదా ఒక మల్లిక్ ఎంవికే వంటి వాళ్ళు ఉన్నారు కదా, నీకు అనేక మంది బిడ్డలు ఉన్నారు కదా ఈ గడ్డ మీద. చరణ్ అర్జున్ గారి పాటను వారిని ఆదర్శంగా తీసుకున్న వారి పాటని
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిందే మూడు రంగుల జెండా పట్టి అని చెప్పుకుంటారు కదా.
చరణ్ అర్జున్ గారి పాట ప్రభుత్వం వచ్చింది, వారికి ఎందుకు ఇవ్వలేదు జయ జయ తెలంగాణ?
చరణ్ అర్జునే కదా ఇచ్చింది వాళ్ళకి.
ఇలా అందెశ్రీ ఇలా ఎంత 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 ఎట్లా తప్పించుకుంటున్నంటే రేవంత్ రెడ్డి గారు కీరవానికి ఎంపిక అందెశ్రీదే నాకు సంబంధం అంటే లేనప్పుడే ఉందావా నువ్వు?
సంబంధం లేదు, ఫోటో
లేనప్పుడే నువ్వు కలిసి మాట్లాడుతున్నావా? లేనప్పుడే నీకు సంబంధం లేవా? ఏ ఎక్కడ పద్ధతి?
ఒకవేళ ఈయనకు ఇది గుర్తు రాలేదా? ఈయన ఆంధ్రాకి సంబంధించిన వ్యక్తి, మరి ఈ పాట రాష్ట్ర గేయము, ఇది గనక రేపు రిలీజ్ చేస్తే మరి సమస్యలు వస్తాయి, ఈయన నుంచి అంటే వ్యతిరేకంగా ఉంటే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని అనిపించలేదు?
నేను ఒకటి తెలియజేస్తున్నా,
తెలిసి
ఇది వందకు వంద శాతం తెలంగాణ ఆత్మగౌరవం మీద దాడే.
అంతేనా?
తెలంగాణ ఆత్మగౌరవం, తెలంగాణ అమరవీరులను, తెలంగాణ ఉద్యమాన్ని కించపరిచినట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. ఎస్, రేవంత్ రెడ్డి గారు గతంలో కూడా మాట్లాడిండు, తెలంగాణ బలిదేవతను మాట్లాడింది సోనియా గాంధీ గారిని. ఆమెను ఎందుకు ఎందుకు ఆహ్వానిస్తున్నాడు? నీ నోటికేలన్నా బలిదేవత ఎందుకు ఆహ్వానిస్తున్నాడు?
పార్టీలో లేడు కదా, పార్టీ అవకాశం ఇచ్చి ముఖ్యమంత్రిని చేసింది కదా ఇప్పుడు.
అరే ఎట్లా చేసింది బ్రదర్? ఒక మనిషి అయిన వాడు ఒక రాజకీయ నాయకుడు కానీ మాటకు కట్టుబడి ఉండేటువంటి లీడర్ అంటారు, కానీ నువ్వు పొడుగు మాట మాట్లాడితే లీడర్ అంటాడా? నీ కేసీఆర్ గారికి పట్టిన గతి నీకు కూడా పడుతుంది ఖచ్చితంగా ఇట్లా చేసుకుంటూ పోతే. నేను అడుగుతున్నా కదా, ఇలా వెంటనే నీ ఆలోచన మారి, ఈ ఆలోచన ఎట్లయినా మారేటట్టు లేదు వాళ్ళకి, ఇంకా మూడు రోజులు నాలుగు రోజులు ఉంది. ఇలా తెలంగాణలో ఉన్న బిడ్డకి ఇస్తే నేను ఎందుకు ఎందుకు సంతోషపడేటోళ్ళం కాదు? ఇలా రాష్ట్రీయ గీతాన్ని జయ జయ హే తెలంగాణ, జయ జయ హే తెలంగాణ గీతాన్ని మేమే కదా కొట్లాడింది, రాష్ట్రీయ గీతంగా ప్రకటించాలని తమరు తమరి ఇంటర్వ్యూలో నేను చెప్పిన కదా.
అవును, పదేళ్ళు ఎందుకు మాట్లాడలేదు మరి? మరి ఈ రోజు ఇంత వానం అడుగుతా ఉన్నారు ఎందుకు ఇవ్వలేదని, రాష్ట్ర గేయంగా ప్రకటించలేదనే విషయాన్ని పదేళ్ళు ఎందుకు కేసీఆర్ మీద ఒత్తిడి తీసుకురాలేకపోయారు అనేది నా ప్రశ్న. అప్పుడున్నటువంటి సమాజం
అన్న, తమరి ఇంటర్వ్యూలో నేనే ఒక వంద సార్లు అడిగిన, తమరి ఇంటర్వ్యూలో తమరి తమరు తమరు పిలిచినప్పుడు నేనే ఒక నేనే మాట్లాడిన రాష్ట్రీయ గీతాన్ని ప్రకటించాలని. కానీ అందెశ్రీ గారు ఏమనుకుంటున్నాడంటే పాట నాది, కానీ మనం ఏమనుకుంటున్నాం, ఇది తెలంగాణ ప్రజల పాట, తెలంగాణ ఆత్మగౌరవ పాట అని మనం అనుకుంటాం కదా అన్న. కానీ ఆయన పాట నాది, నా ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటా అంటే పద్ధతి కాదు అది. వారు పెద్ద మనుషులు ఉన్నారు, ఆలోచన చేయాలి.
ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నదని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ పేపర్ కూడా ఈ పేపర్ కూడా మొన్నటిదాకా వాళ్ళకు అనుకూలంగా రాసింది. ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం పోగానే వాళ్ళకి ఏదో సమస్యలు గుర్తొచ్చినట్టు.
ఇప్పుడు సమస్యలు వచ్చినాయి. ఇగో ఈ పత్రికల ఇక్కడ చూడు, ఇగో అన్నదాతపై పోలీసుల లాఠీ, లేదంటే ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య ఖచ్చితంగా ఉంటాయి అన్నట్టు. ఇలా ఇలా ఇంతకుముందు ఉండకపోతుండే, ఇంతకుముందు ఎక్కడ, ఇంతకుముందు మొత్తం బంగారు తెలంగాణ కనపడుతుండే ఇలా ఈ పత్రికలో.
ఉండకపోతుండే. ఈ పత్రిక గుమస్తా పత్రిక ఇది. కేసీఆర్ పదేళ్ళు. ఇప్పుడేమన్నా సమస్యలు ఇప్పుడు గుర్తొచ్చినాయేమో కానీ, ఎందుకంటే కొంత అణిగింది అనుకుంటున్నాం కానీ ఇప్పుడు సమస్యలు గుర్తొచ్చినాయి వాళ్ళకు. ఎందుకంటే ఏంది కేసీఆర్ పేరే రాలేదంట.
ఈడీ వాదనలో
నువ్వు నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు?
కవిత తరపు లాయర్ చెప్తా,
నువ్వు ఎట్లా యాక్సెప్ట్ చేస్తావు? ఏ రూల్తోనే యాక్సెప్ట్ చేస్తావు నువ్వు? ఇక ఈడీ వేస్ట్, నీకు సిబిఐ దర్యాప్తు సంస్థలు వేస్టా?
సంపత్ ఇంకొకటి చివరిగా ఒకటి చెప్పు, మల్కాజ్గిరిలా ఎవరి నోట విన్నా ఎవరిని అడిగినా ఈటల రాజేందరే గెలవబోతున్నాడు అని అన్నారు. కానీ కొన్ని సర్వే సంస్థలు ఏం చెప్పినంటే లేదు లేదు పట్నం సునీత గెలిచేటట్టు ఉన్నది, కాంగ్రెస్ వచ్చే అవకాశం ఉందని అంటా ఉన్నారు. సో మీకు ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా జరిగింది? ఇంకోటి ఎమ్మెల్యేలు అంతా వాళ్ళకే ఉన్నారు కాబట్టి బీఆర్ఎస్ కూడా వస్తుందని వాళ్ళు కూడా ఫుల్ రాగిడి లక్ష్మారెడ్డి అని వాళ్ళు అంటారు.
నేను ఒకటి అడుగుతున్నాను, కాంగ్రెస్ పార్టీ అడ్డదారిన డబ్బులు పంచింది. కాంగ్రెస్ పార్టీ అడ్డదారిన డబ్బులు పంచి ఇలా ఓటుకు ఐదు వందల లోపున, ఓటుకు వెయ్యి రూపాయల లోపున, వెయ్యి ఏంది మీరు చేసే పని ఏంది? ప్రజాస్వామ్యాన్ని కొని చేసిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు. ఎస్, నేను మీరు ఎన్ని డబ్బులు పంచినా, ఎన్ని ఏం చేసినా, ఎన్ని అరచకాలు సృష్టించినా మల్కాజ్గిరి గడ్డ మీద గెలవబోయేది భారతీయ జనతా పార్టీ జెండానే. సమర శంఖం నాలుగో తారీఖు రోజు సమర శంఖం ఊదించేది కూడా ఈటల రాజేంద్రుడే మాత్రం ఊదిస్తాడని నేను తెలియజేస్తున్నా. అయోధ్యలో శ్రీరామచంద్రుడు ఉంటాడు, ఢిల్లీలో నరేంద్రుడు ఉంటాడు, మల్కాజ్గిరిలో రాజేంద్రుడు ఉంటాడు అనేది తెలంగాణ ఈ మల్కాజ్గిరి గడ్డ మీద ఉండే ప్రజలు ముక్తకంఠం తెలియజేసింది. అరే బాబు, మాకు కావాల్సింది తెలంగాణ ఉద్యమకారుడు, మాకు కావాల్సింది ఉద్యమకారుడు, రౌడీలు వద్దని చెప్పారు వాళ్ళు, తేల్చి చెప్పారు ఆ రోజు.
ఓకే, అట్లాంటప్పుడు గజ్వేల్, హుజూరాబాద్ ఈ రెండు చోట్ల యాక్సెప్ట్ చేయలేదు కదా ఈటల రాజేందర్, మరి మల్కాజ్గిరిలో ఆయన స్పెషల్ గా యాక్సెప్ట్ చేయడం కారణం ఏంటి మరి మీరేమనుకుంటున్నారు?
నేను చెప్తున్నా కదా, ఇప్పుడున్న క్యాండిడేట్ల ప్రకారం చూస్తే ఎవరు మంచోడు అంటే ఈటల రాజేందర్ గారు మంచి వ్యక్తి అని చెప్తారు. అంటే క్యాండిడేట్ క్యాండిడేట్లను చూడండి.
మరి హుజూరాబాద్ లో కౌశిక్ రెడ్డి మంచోడానా? ఆయన ఎందుకు గెలిపించారా?
కౌశిక్ రెడ్డి గెలుపు అంటారు అదే. నీ భార్య ఒక పాప పాప చదువుకునే అమ్మాయిని తీసుకొచ్చి చనిపోతాం, మాకు శివయాత్ర కాదుగా, గెలిపి గెలిపిస్తే జైత్రయాత్రకు వస్తాం, ఓడగొడితే శివ అమ్మ ఈ పిచ్చోడు నిజంగానే నిజంగానే వస్తారేమో అనుకుని వేసిరాళ్ళు.
మీకు అనిపించలే
ఇప్పుడు బాధపడుతున్నారు ప్రజలు, ఇప్పుడు బాధపడుతున్నారు తెలంగాణ ఆ హుజూరాబాద్ ప్రజలు. ఇప్పుడు నీకు అట్లా అంటే కామారెడ్డిలో కేసీఆర్ గారిని ఓడగొట్టి మా భారతీయ జనతా పార్టీ జెండానే ఎగిరింది ఆడ. మరి ఈ ముఖ్యమంత్రి
గజ్వేల్ ఓడగొట్టలేకపోయారు కదా అనేది
నేను చెప్తున్నా కదన్నా.
అంటే ఈటల రాజేందర్ చేతులు కదా ఓడిపోవాల్సింది. ఒకవేళ మీరు అట్లా అంటే బర్తరఫ్ చేసినప్పుడు అన్యాయంగా అక్రమంగా బయటకు పంపించండి అంటే.
తెలంగాణ ఆత్మగౌరవం జెండా ఎగిరేసింది కదా, వేల కోట్లు వేల కోట్లు కుమ్మరించిన కూడా తెలంగాణ ఉద్యమకారులంతా తెలంగాణ సమాజం అంతా హుజూరాబాద్ గడ్డ మీద పనిచేస్తే ఈటల రాజేందర్ అన్న గెలిచింది కదా ఆ రోజు.
ఉమ్, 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 ఉమ్,
కేసీఆర్ ఆ రోజే ఓడగొట్టిండు, రాజేందర్ అన్న అదే రోజు ఓడగొట్టిండు. నీకు అట్లా చెప్పుకుంటూ పోతే నేను ఉదాహరణ చెప్తున్నా, వీళ్ళు వేల నేను మొన్న ఈటల రాజేందర్ అన్న రెండు నియోజకవర్గాలను త్యాగం చేసింది. నిజంగా చెప్పాలనుకుంటే తిరిగి తెలంగాణ సమాజం అంతా ఒక డెబ్బై నియోజకవర్గాలలో రాష్ట్ర నాయకత్వాన్ని కలుపుకొని డెబ్బై నియోజకవర్గాలలో సుడిగాలి పర్యటన చేసి భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం ఇలా వారి బాధ పడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజంగా రాజేందర్ అన్న.
ఉమ్, ఉమ్. ఇప్పుడు bjp లో మీరు ఏ పదవిలో ఉన్నారు?
నేను ఏ పదవిలో లేనండి,
పార్టీలో లేరా? ఓకే. అయితే ఇక్కడ bjp వచ్చాక స్కాములన్నీ ఆగినాయని చెప్ప చెప్తా ఉన్నారు. ప్రజలను లూటి చేయడంలో కాంగ్రెస్ ముందుంది. పేదల జీవితాల్లో bjp ఎంతో మార్పు తెచ్చింది. మూడు కోట్ల మంది మహిళలను లక్పతిలు దీదీలుగా మార్చినాం మార్చుతాం జార్ఖండ్ ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ అంటా ఉన్నారు. ఇది మరి నమ్మొచ్చునా? స్కామ్లన్నీ ఆగిపోయినాయా?
నిజంగానే కదా, నిజమే కదా అన్న, నిజమే కదా.
అదాని అని అంబానీ అని పేర్లు వస్తా ఉంటాయి, ఈయన రాహుల్ గాంధీ గారు అంటా ఉన్నారు. ఉమ్, ఉమ్,
డెబ్బై ఏళ్ళ చరిత్రలో కాంగ్రెస్ పార్టీ నయం లాంటి వాళ్ళను అవినీతి పరులను పెంచి పోషించింది కాంగ్రెస్ పార్టీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎలా భారతదేశంలో చూసుకుంటే వారు చేసిన అవినీతి ఇంతవరకు ఏ పార్టీ చేయలే, కాంగ్రెస్ పార్టీ ఉన్నది.
ఉమ్, ఉమ్.
ఎలా అరే వీళ్ళే కదా పెంచి పోషించింది, రాహుల్ గాంధీ కదా పెంచి పోషించింది.
అదానీ అంబానీలకు మోడీ సాయం, రాహుల్ గాంధీ. ఉమ్,
ఇలా అదాని అంబార్లను ఎవరు పెంచి పోషించారు?
ఉమ్, ఉమ్,
ఈ ఈ తెలంగాణ ప్రాంతంలో నయం అనేటైనా తయారు చేసిందే కాంగ్రెస్ పార్టీ.
ఉమ్,
నీకు ఎవరు పెంచి పోషించారు అవినీతి?
ఉమ్,
ఇలా భారతదేశంలో నరేంద్ర మోడీ గారు వచ్చినాక ఇలా నోట్లు రద్దు చేసి నోట్లు రద్దు చేసి ఈ అవినీతి పరులను పాతరేసి తొక్కినట్టు చరిత్ర భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం అని నేను తెలియజేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ దేశం బాగుండాలన్నా, ఈ దేశం బాగుండాలన్నా, ఈ దేశ సరిహద్దులు బాగుండాలన్నా, ఇలా యుద్ధాల మధ్య ప్రజలు బతకాలన్నా ఇలా నరేంద్ర మోడీ గారి వల్లనే తప్ప.
ఉమ్,
ఇలా నేను అడుగుతున్నా, ఇలా గిన్ని దేశాలు తిరిగి, గిన్ని ప్రపంచ దేశాలు తిరిగి వారి నుండి ప్రశంసలు పొందిన ప్రధానమంత్రి ఎవరైనా ఉన్నారంటే కేవలం నరేంద్ర మోడీ గారు మాత్రమే నేను తెలియజేస్తున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే నేను ఒక పార్టీ కార్యకర్తగా, ఒక పార్టీ లీడర్గా చెప్తలే, ఒక దేశ పౌరుడిగా చెప్తున్నా, ఒక దేశ భారతదేశంలో నివసిస్తే ఒక భారత మాత బిడ్డగా చెప్తున్నా.
ఉమ్, ఉమ్.
ఇవాళ ఈ ఇక్కడ ఈ దేశం, ఈ భారతదేశం బాగుండాలంటే నరేంద్ర మోడీ గారు గెలవాల్సిందే.
ఓకే సంపత్, ఇంకొక చివరి ప్రశ్న ఏంటంటే, ఈ ఐదు నెలల పరిపాలనలో, కాంగ్రెస్ పరిపాలనలో ప్రజలు ఎట్లా ఉన్నారు, ఏమనుకుంటారు, మీకు వస్తున్న స్పందన ఏంటిది?
ఈ ఆరు నెలలకే కాంగ్రెస్ పార్టీ డబ్బు అంతా గ్యారంటీ లేని పార్టీకి వారంటీ కాదు అన్నట్టు కనబడుతుంది ఈ రాష్ట్రంలో.
ఉమ్, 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 ఉమ్,
ఎందుకు చెప్పంటే ఈ వారంటీ లేని పార్టీకి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవికే వారంటీ లేదు, కాంగ్రెస్ పార్టీకి గ్యారంటీ ఎక్కడిదే?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా ఆరు గ్యారంటీలు ఏనంగా అమలు చేస్తారు?
ఉమ్, అంతేనా? ఉమ్.
నువ్వు వారు వారు అన్నారు కదా వారు అన్నారు కదా తెలంగాణ ఉద్యమకారులకు జూన్ రెండు లోపు రెండు వందల యాభై గజాల జాగాని ఇస్తానని చెప్పారు కదా, ఎటుపోయిందన్నమాట?
నాలుగు చేసినామని చెప్తున్నారు కదా.
ఎన్ని వాళ్ళు ఇవ్వాలనుకుంటే ఎన్నికల కమిషన్ పర్మిషన్ తీసుకొని అయినా ఇస్తారు. ఎందుకంటే ఒక మంచి పని చేస్తే ఏ సంస్థ అడ్డుపడదు.
ఈ చివరిగా ఇప్పుడు bjp కి ఎన్ని సీట్లు వస్తాయంటూ మన తెలంగాణలో పదిహేడు సీట్లలో ఎట్లా అనిపిస్తుంది?
పదహారు స్థానాలు గెలవబోతున్నాం రేపు.
పదహారు
పదహారు స్థానాలలో గెలవబోతున్నాం.
పోయేది ఏది? ఒకటి
హైదరాబాద్ గడ్డ మీద కూడా గెలిచే అవకాశం ఉంది మాకు.
పోయేది ఎక్కడుంది?
ఆ పదిహేడు పదిహేడో పదిహేడో స్థానం కూడా గెలిచే అవకాశం ఉంది అంటున్నా కదా.
పదిహేడోది ఏది? ఓకే,
హైదరాబాద్ గడ్డ మీద కాషాయం జెండా కూడా ఎగిరైపోతున్నాం.
ఏ సంస్థ చెప్పింది, ఏ సర్వే చెప్పింది? పదిహేడు పదిహేడు.
సర్వేలను నమ్ములం, ప్రజలను నమ్ముకున్నాం. సర్వేలు సంస్థలు ఆధారపడేది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఆధారపడితే కావచ్చు. ప్రజలలో నాడి తెలుసుకొని మాట్లాడుతున్నాం. నేను చెప్తున్నా కదా,
నిజంగా ఉన్నది అట్లా? రాష్ట్రం మొత్తం అట్లే ఉందా? అన్ని సీట్లు వస్తాయా?
వస్తాయి వస్తాయి.
పదిహేడు పదిహేడు.
ఖమ్మంలో bjp కి ఉనికేయలేదన్నారు. నార్మల్ గ్రామ స్థాయిలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది ఈ రోజులలో. ఇప్పుడు రానున్నదంతా ఏ ఎన్నిక వచ్చినా bjp పార్టీ గెలుచుకుంటూ పోతుంది. నెక్స్ట్ ప్రభుత్వం కూడా bjp రావాలి
అయితే నాలుగో తారీఖు నాడు అనాలిసిస్ లో మీరు రావాలి, మరి మిమ్మల్ని పిలుస్తా నేను.
ఖచ్చితంగా వస్తుంది.
ఎందుకంటే పదిహేడు సీట్లు మీరు చూపించుకోవాలి, పదహారు సీట్లను చూపించుకోవాలి మీరు మరి మాకు.
అందుబాటులో ఉంటే మాత్రం చూపెడితే పోతా. నీకెందుకు మెజార్టీ స్థానాలు చూపెట్టి పోతా.
ఆ మెజారిటీ స్థానాలు అనేది బాగుంది, కానీ పదహారు పదహారు అంటే మరి అతిశయోక్తి ఎక్కువ ఉంది. మోదీ గారు కూడా చెప్పారు అట్లా, మోదీ కూడా చెప్పాడు మాకు పూర్తిగా వస్తాయి సీట్లని.
చార్సో బార్ చార్సో బార్
అక్కడ వస్తాయని చెప్తుండు. తెలంగాణలో పదిహేడు రా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండంగా, బీఆర్ఎస్ గట్టిగా ఉండంగా మీకు అన్నిటికీ అన్ని సీట్లు ఎట్లా వస్తాయి?
బీఆర్ఎస్ గట్టిగా ఉందని నువ్వు అనుకుంటున్నావా? బీఆర్ఎస్ ఒక్క స్థానం కూడా గెలవదు. వాళ్ళైనా ఒక్కడో ఒక్కొక్కటో రెండో గెలుతుందా, ఒక్కటి గెలితే మా ఎక్కువ.
ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకి.
ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు హైదరాబాద్లో ఉన్నారు. ముప్పై తొమ్మిది మంది ఉన్నారు.
అదే ఆ సీట్లు వస్తాయి కదా, ఆ నాలుగైదు సీట్లన్నా రావాలి కదా, రావా?
ఏం రా, ఏది రాదు, ఏది రాదు
ఓకే చూద్దాం, నేను అందుబాటులో ఉంటే మిమ్మల్ని ఆ రోజు పిలుచుకుంటా. Thank you సంపత్ భాయ్, కూర్చోండి.
ఖచ్చితంగా.
Thank you.
కొన్ని నాకు.
ఇది తెలంగాణ సంపత్ చెప్తున్నటువంటి మాట. పదహారుకు పదిహేడుకు పదహారు సీట్లు వస్తాయి, ఒకటి అటు ఇటు అయితే కూడా అది వచ్చి అది కూడా వచ్చే అవకాశం ఉంటుంది మాకు పదిహేడుకు పదిహేడు అని చెప్తా ఉన్నారు. చూద్దాం మరి ఎంత నమ్మకంతో ఉన్నారు మరి భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ మరి ప్రభుత్వం అధికారం నుండి మేమే ఎక్కువ సీట్లు తీసుకుంటాం, ఎనిమిది నుంచి పది, తొమ్మిది, పదకొండు అని ఇట్లా ఎవరి నెంబర్లు వాళ్ళు చెప్తా ఉన్నారు కదా. సో చూద్దాం ఎవరికి ఎక్కువ అవకాశం ఉంటుంది, ఎవరిని ఆదరిస్తారు. బీఆర్ఎస్ కూడా మేము చాలా స్ట్రాంగ్ ఉన్నామని చెప్పారు. అయినా కూడా ఆ నాలుగు తారీఖు పెద్ద దూరం ఏం లేదు, వచ్చేసింది. ఈ ఇంకొక ఏడు రోజులల్లా మనకు ఆ రిజల్ట్స్ అవన్నీ కూడా క్లారిటీ వస్తుంది. దాని తెల్లారే పట్టభద్రుల ఎమ్మెల్సీ రిజల్ట్స్ కూడా ఉంటాయి, అవి కూడా విశ్లేషించే.